హాయ్. కొంతమంది ఇంట్లో ఉన్నా కూడా పాదాలకు సాక్స్లు వేస్తుంటారు. వాళ్ళు బెడ్రూమ్లో ఉన్నా, కిచెన్లో ఉన్నా, ఎక్కడున్నా సాక్స్లు వేస్తూ ఉంటారు కొంతమంది. కొంతమందికి అలవాటు ఏంటంటే ఎప్పుడు కూడా సాక్స్తో ఉంటారు. ఇంకా ఇంకా వాళ్ళు బయటికి వెళ్తే కంప్లీట్గా షూ, పిల్లలకి వెళ్ళినా షూ, ఆఫీస్కి వెళ్ళినా షూ, ఇంటికి వచ్చినా షూ, వాకింగ్కి వెళ్ళినా షూ, ఎప్పుడు షూ వేసుకొని ఉంటారు. ఇలాంటి వాళ్ళకు కూడా హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంది. ఎందుకంటే మన అరచేతుల్లాగానే మన అరిపాదాలు కూడా. మన అరచేతులను ఎప్పుడు మనం కవర్ చేస్తున్నామా? ట్వంటీ ఫోర్ అవర్స్ కవర్ చేయట్లేదు. అలాగే మన పాదాలను కూడా ఎప్పుడు కవర్ చేయొద్దు. ఎప్పుడో మార్నింగ్ ఆఫీస్కి వెళ్తారు, ఈవినింగ్ మళ్ళీ వచ్చేవరకు nine, nine thirty, ten, eleven అవుతుంది. కొంతమంది ట్వెల్వ్ కూడా అవుతుంది అనుకోండి. అప్పటిదాకా మనం పాదాలను అలా కవర్ చేసి ఉంచితే వాటికి అందాల్సిన ఆక్సిజన్ ప్రాపర్గా అందదు. అసలు చెప్పాలనుకుంటున్నది ఏంటంటే డైలీ కనీసం ఒక టెన్ టు ట్వంటీ మినిట్స్ అండి. అంటే ఇది అందరికీ ఇబ్బందికరంగా అనిపించవచ్చు. డైలీ ఒక టెన్ టు ట్వంటీ మినిట్స్ మీరు చేయగలిగితే థర్టీ మినిట్స్ అనుకోండి. బేర్ ఫుట్తో మట్టి పైన నడవండి. మీకు మట్టి తగలాలి, మీ పాదాలకి మట్టి తగలాలి. గ్రాస్ ఉంటే గ్రాస్లో నడవండి. భూతత్వానికి సంబంధించిన ఎనర్జీస్, మ్యాగ్నెటిక్ ఎనర్జీ, మనకు ఎత్తుకున్న మ్యాగ్నెటిక్ ఎనర్జీ మనలోకి పాస్ అవుతుంది. ఇప్పుడు నేను చూస్తుంటాను చాలామంది వాళ్ళు ఎక్కడ కూడా ఇంట్లో కూడా కంప్లీట్ సాక్స్ వేస్తుంటారు, బయటికి వెళ్ళినా షూ, స్లిప్పర్స్, ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా కూడా కంప్లీట్ కవర్ చేస్తారన్నమాట. మనం పంచభూతాలకు ఇప్పటికే దూరం అవుతున్నాము చాలామంది. సో మన భూతత్వానికి మన దగ్గర అవడం వల్ల మనకున్న రోగాల్ని చాలా వరకు మనం కంట్రోల్ చేసుకోవచ్చు. ఇది ఆలోచించండి. చాలామందికి ఇంకేంటంటే బేర్ ఫుట్తో బయట అడుగు కూడా పెట్టలేరు, అంత సున్నితంగా అయిపోతున్నాయి మన పాదాలు. ఎందుకంటే మనం వాటికి పని ఇవ్వట్లేదు. స్మూత్గా మనం బయట అడుగు పెడితే అబ్బని తట్టుకోలేను అలాగుంది పరిస్థితి ఇప్పుడు. అప్పుడప్పుడు మన బేర్ ఫుట్తో కొంచెం మట్టిలో కానీ కొంచెం బయట నడుస్తుంటే మన పాదాల లోపల ఆక్యుప్రెషర్ పాయింట్స్ ఉంటాయి చాలా. ఈ acupressure points seventy seventy two thousands of nerve endings అనమాట, కంప్లీట్గా మన పాదాల్లో ఉంటాయి. ఇవి మంచిగా ప్రెజర్ అవుతాయి, మనం ఆరోగ్యంగా ఉంటాం. మన పెద్దవాళ్ళు ఒకప్పుడు మంచి నడిచేవాళ్ళు, మట్టిలో నడిచేవాళ్ళు. మనకి ఇప్పుడు అది లేదు. మనం కంప్లీట్గా షూ, ఎందుకంటే మన షూ అంటే చూయించుకోవడం స్టైలిష్ అలా అయిపోయింది ఇప్పుడు. బట్ మీరు ఒక ట్వంటీ మినిట్స్ నడవడం స్టార్ట్ చేయండి, మీ బాడీ హెల్త్ మీకు అనేది ఒక వన్ మంత్లో మీకు అర్థమైపోతుంది. మీ ఎనర్జీస్ మంచిగా రీస్టోర్ అవుతాయి.